హాయ్ అండి, హలో, నమస్తే. semiya payasam మీరు ఎప్పుడు చేసినా కాసేపటికి గట్టిగా అయిపోతుందా? అయితే నేను చెప్పినట్టు చేయండి. మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకు అసలు గట్టి పడకుండా పలుచగానే ఉంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక అందులో జీడిపప్పు, బాదం చిన్నగా కట్ చేసుకుని దోరగా వేయించుకోవాలి. అలా వేగిన డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ వేయించగా నెయ్యి ఉంటుంది. అందులో ముప్పావు కప్పు సేమియా తీసుకుని నెయ్యిలో వేసి మొత్తం కలుపుకుంటూ దోరగా వేయించుకోండి సేమియాని. తర్వాత అందులో సేమియా ఒక కప్పు తీసుకుని ఉంటే వాటర్ 1.5 కప్పు పోసి సేమియాని ఇలా ఉడకనివ్వండి వాటర్లో 80%. తర్వాత వేరొక గ్యాస్ మీద పాలు పెట్టుకుని నేను ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను. పాలు మరిగి ఇలా ఒక పొంగు వచ్చాక అందులో ఉడికిన సేమియాని వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా వాటర్లో సేమియాని ఉడకనివ్వటం వల్ల పాలు అనేవి ఎక్కువగా పీల్చుకోకుండా మనం మార్నింగ్ చేసిన సేమియా ఈవినింగ్ వరకు అలాగే పలుచగా ఉంటుంది. తర్వాత ముప్పావు కప్పు పంచదార వేసి మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోండి. ఇలా పాలల్లో పంచదార మొత్తం కరిగేదాకా కలుపుకోండి. అలా కరిగిన పంచదార సేమియాలో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి సేమియాని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, వేడి వేడి సేమియా రెడీ. దీనిని మీరు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ముందుగా వేయించుకున్న బాదం జీడిపప్పు దానిపైన వేసి తినండి, సూపర్గా ఉంటుంది. ఇలా సేమియా చేస్తే అస్సలు గట్టిపడదు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.